నాన్న.
అమ్మా.
కూర్చో. ఒక్కసారి మీరు అందరూ చప్పట్లు కొడితే స్కిట్లోకి వెళ్ళిపోదాం.
అరే సుబ్బిగా, అరే సుబ్బిగా, ఏం చేస్తున్నావు లోపట?
అయ్యగారు అయ్యగారు చెప్పండి. మీరు చేయలేని పని అమ్మగారు నన్ను చేయమన్నారు.
ఏంట్రా అది?
అక్కడ తోరణాలు కట్టాలి, అందుతాయా?
అందవు.
విషయం ఏంటి?
ఇవాళ మన పాపకి పెళ్లి చూపులు.
ఒంట్లో బియ్యం. దయచేసి మీరు చేతులు జోబులో పెట్టుకోమని చెప్పి సెల్ ఫోన్ చూసుకొని మీరు సెకండ్ వీడియోలో
సెల్లో వీడియోస్ ఉంటాయి, అవి చూడండి.
కాదు. ఒక విషయం, పాపకు పెళ్లి చూపులు అన్నావు, వీళ్ళందరూ నవ్వుతున్నారు.
ఆ, ఆ,
అల్లుడు గారు ఎలా ఉంటారు అంటే పాల ప్యాకెట్లు వేసేవాడా?
మిల్క్ బాగా ఉంటాడు. పాల ప్యాకెట్ వేసేవాడు కాదు, గిల్లితే మిల్క్ వస్తాయి, కుక్కలు గిల్లితే.
మరి అంటే హీరోలా ఉంటాడా?
మహేష్ బాబులా ఉంటాడు.
అమ్మా మహేష్ బాబు,
ఓకే.
మహేష్ బాబు అంటే మన elamanchili ముగ్గు పిండి వేసినోడు కాదు, హీరో.
ఓకే.
నీకు ఎవరు కావాలి?
మహేష్ బాబే కావాలి.
సరే అల్లు బాబు గారు, అల్లుడు గారు కళ్ళు ఎలా ఉంటాయి?
ఆ, అల్లు అర్జున్లో ఉంటాయి, ప్రభాస్లో ఉంటది, మహేష్ బాబులో ఉంటది.
ముక్కు, పెదాలు, సంక సంపూర్ణేష్ బాబులో ఉంటుందని చెప్పు.
ఏ ఉన్నారా?
ఇన్ని పోలికలు ఉన్నాడు, ఎక్కడున్నాడండి? మా మహేష్ బాబు, అల్లు అర్జున్, ప్రభాస్ మిక్సీలు వేస్తే ఓకేగా.
ఓకే.
నాన్నగారు ఏం చేస్తుంటారు నార్మల్గా ఇంటి దగ్గర?
పర్లేదు.
ఓ పని చేయమను, ఆవుదో రాసుకుని రాత్రిపూట దొంగతనం వెళ్ళమను, అప్పుడు మహేష్ బాబు వస్తాడు నీకు.
అరే ఇప్పుడు అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇయ్యాలరా.
ఏ ఇవ్వాలి
ఇప్పుడు అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారు అనుకో, ఏం చేస్తావు?
పాప నుంచో కూల్ డ్రింక్ ఎక్కడ కొంటాయో మనం?
కొట్లో కొంటాం.
కొట్లో కాదే, అల్లుడు గారు రాగానే బిల్డప్ ఇయ్యాలి.
ఏ ఇవ్వాలి
అల్లుడు గారు ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్లో నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్లో నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్లో నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇయ్యాలి. పది నాయాలా?
మరి? పందెంటే నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు అంటే మన ఇంట్లో ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి?
ఒకటి.
అది కూడా కూలింగ్ లేక ఉల్లిపాయలు పెట్టుకుంటున్నాం అందులో.
ఒక్కటి ఉంది కాదని చెప్పొద్దు, మూడు ఉన్నాయని చెప్పాలి, మూడు ఉన్నాయని చెప్పాలి.
ఒకటి ఉంటే అమ్మ do you like Mahesh Babu?
Yes.
సరే ఒకటి ఉంటే మూడు ఉన్నాయి చెప్పు.
అరే మూడు ఉన్నాయని చెప్ప. అరే కూల్ డ్రింక్ కాకుండా ఇప్పుడు కొబ్బరి కూడా అడిగితే
పాప కొబ్బరి బొండం ఎంత?
పది రూపాయలు.
ఎవరిస్తాడు? బాబు ఇస్తున్నాడు పది రూపాయలకి. గోదావరి జిల్లాలోనే ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు.
బిల్డప్ ఇయ్యాలరా.
ఏం ఇవ్వాలండి?
ఇంటి ముందు నాలుగు వందల ఎకరాలు ఉండదమ్మంటావా, ఇంటి అనుకున్న ఐదు వందల ఎకరాలు ఉండదమ్మంటావా, ఇంటి పక్కన ఏడు వందల ఎకరాలు ఉండదమ్మంటావా అని.
Do like do like Mahesh Babu?
Yes.
నీ కోసం అబద్ధం ఆడుతున్నా బాబు.
అల్లుడు వచ్చే టైం అయింది,
అడ్డు తప్ప అల్లుడి గారికి గిల్లితే అమ్మ అడ్డు తప్పకుండా అమ్మ మహేష్ బాబు గారు వచ్చే టైం అయింది.
మిల్క్ వస్తుంది.
గట్టిగా చప్పట్లు, ఒక చిన్న మ్యూజిక్ అయ్యి రండి. అడ్డు తప్పుకోవాలి, అడ్డు తప్పుకోవాలి మహేష్ బాబు.
అమ్మా అమ్మా సున్నాలు వేసుకునే ఎదవా, పొద్దున్న ఆరింటికి రారంటే సాయంత్రం ఆరింటికి వస్తారా?
ఒరేయ్, ఆడు సున్నాలు వేసుకునేవాడు కాదురా,
మన దొడ్లో నీళ్ళు కొట్టినాడు ఈడేనా?
దొడ్లో నీళ్ళు కొట్టేవాడు కాదురా.
మరి
నా అల్లుడు మహేష్ బాబు గిల్లితే మిల్క్ వస్తా అన్నారా.
గిలితే మీకు వస్తుందని డైరెక్ట్ గీతనే తీసుకొచ్చావు ఇక్కడికి. ఇది గిలితే రాదు, పిండితే వస్తాయి. ఇలా
హలో హలో మహేష్ బాబు
మంటల్లో పడ్డా కూడా మహేష్ బాబు నీలా ఉన్నాడు రా బోసిడీకి.
మామ ఇంతకడెవడు?
పనోడు.
పనున్ని పనుల్లాగా ఉన్నాడు. ఆ పాప ఎవరు?
ఆవిడే పెళ్లి కూతురు.
కాబోయే వైఫ్, my wife.
వాళ్ళ నాన్నకి పని పాట లేదు, దొరికంటే కుక్కలు కొట్టుడు కొడతాడు. కూర్చో, స్కిట్ వరకే పిలిచావు, ముట్టుకోవడం లేదు.
Okay
వాడికి దూరంగా ఉండు, మళ్ళీ మాసిపోతావు.
అరే అల్లుడు ఎక్కడి నుండి వచ్చాడు అనుకున్నావు?
ఎక్కడి నుంచి దీన్ని అడుగుదాం, వాడు ఎక్కడి నుంచి వచ్చాడు?
అమెరికా.
ఆఫ్రికా.
కరెక్ట్ చెప్పింది పాప.
రే ఏమనుకుంటున్నావు? అల్లుడు గారు అద్దాలు చూసావా?
చూసా, జాతరలో అంటే పది రూపాయలు వాడు బాగుండేది.
లక్ష రూపాయలు.
ఏం కాదు కూర్చో, కుక్కలు కూడా ముట్టుకోలేదు. కూర్చో.
అక్క అద్దాలు జాగ్రత్త.
ఒరే ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నావురా? అల్లుడు గారు కటింగ్ ఎక్కడికి వెళ్తాడు తెలుసా?
చూసారా, మీరంతా వెళ్ళి సెలూన్ షాపుల్లో కటింగ్ చేయించుకుంటే
ఆయనే లండన్కి లండన్.
పొద్దున్నే వెళ్తాం మేము.
అరే వీళ్ళందరికీ పాస్పోర్ట్ ఉండాలరా.
దీనికి పాస్పోర్ట్ ఉండాలి.
ఏంటి
ఏంటి
చొంబు
రే అల్లుడు ఒకసారి అమ్మాయి చూడు, హన్సిక, నయనతార, జెనీలియా.
మామ నేను వెళ్ళిపోతా.
వాళ్ళ నాన్న నీ ముఖం మీద పోస్తాడు చుచ్చు. కూర్చో, ముట్టుకోవడానికి లేవు పిల్లలే.
ఒరే అల్లుడు గారు నెల ఇన్కమ్ ఎంత తెలుసా?
నాలుగు వేలు చంద్రబాబు గారి పింఛను అంతే ఇస్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా? అల్లుడు గారి సంవత్సరం ఇన్కమ్ ఎంత తెలుసా?
లక్ష యాభై వేలు. కొంచెం వెళ్ళిపోతాయి, ఇంకులు ఉండిపోతాయి వెనకాల లావు కదా అమ్మాయిలు. ఎంత?
ఎంత చెప్పు?
లక్ష యాభై వేలు.
రే
సరే, నేను వెళ్ళి ఏర్పాట్లు చేస్తా.
అరే అల్లుడు గారు బాగా ఎండలు పడి వచ్చినట్టున్నాడు,
అదే ఈ ఎండలో వస్తే ఎండకే ఇబ్బంది, ఇంకేం లేదు ఇబ్బంది.
వెళ్ళి కూల్.